పెనుగొండ వాసవాంబ సన్నిధానానికి వచ్చాము. ఇదిగోండి, ఇది ఆర్చి. నూట రెండు అడుగుల కన్యకా పరమేశ్వరిని ఇప్పుడు మనం దర్శించుకోవడానికి వెళ్తున్నాము. లోపల ఇంకో మూర్తున్నారు, బయట పెద్ద మూర్తున్నారు. అమ్మవారి మోకాళ్ళ కింద కూడా అంటే గోరంతున్నాము మనం, ఎంత నించున్నా కూడా అమ్మవారి సన్నిధానానికి వెళ్తున్నాము. వీళ్ళందరూ దర్శించుకొని వస్తున్నారు, మేము దర్శనానికి వెళ్తున్నాము. అమ్మవారి పాదాల కాడ నుంచి శిరస్సు వరకు ఎంత పెద్ద ఎత్తుగా ఉందో మన కన్యకా పరమేశ్వరి అభయమిస్తూ ఉన్నారు. ఇక్కడే ఈ ఆలయంలోనే పంచలోక పంచలోకాల విగ్రహం ఉంటుంది కన్యకా పరమేశ్వరిది. అమ్మవారి కలశం, కలశం చుట్టూరు కూడా అనేక మూర్తులున్నవి. వైష్ణవీదేవి, విజయాదేవి, కాళికాదేవి, కుసుమాంబాదేవి అమ్మవారు కలశం చుట్టూరు ఉన్నారు. ఆకులు, పెద్ద కొబ్బరికాయ, ఇక్కడ పక్షులకు నిలయమై ఉన్నది ఈ ఆలయం మొత్తం కూడా. అన్నీ ప్రహ్లాద వరద గోవింద అంటే ఇక్కడ ప్రహ్లాదుడి గుడి ఏమీ లేదు. ఇక్కడ ప్రహ్లాద స్వామిని మాత్రం అందరూ నామస్మరణ చేస్తూ ఉంటారు. ప్రహ్లాద వరద గోవింద అని ఉచ్చారణ ఎందుకు వచ్చిందో ఇక్కడ రాక్షసలే అనే వాళ్లే ఉండరంట. మనలో ఉన్న రాక్షసుల్ని ప్రహ్లాదుడనే ఆయన వధిస్తూ ఉంటారు. మనం ఎప్పుడు నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ ప్రహ్లాదుడనే ఆయన మనలో ఉండి మనలో ఉన్న ద్వేషాన్ని తగ్గిస్తూ ఉంటారట. జై శ్రీమన్నారాయణ. పంచలోహ విగ్రహానికి వెళ్ళే దారిలో ఇవిగో ఇలా గజరాజులు అందరినీ స్వాగతం పలుకుతూ రండి అమ్మవారి సేవకి అన్నట్టుగా ఉన్నారు. వచ్చేసామండి. ఇక్కడ మెట్లు ఎక్కితే ఇదిగో చూడండి ఎంత పెద్ద మూర్తో కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఇక్కడ ఈ అమ్మవారికి పెద్ద వృక్షమే ఉంది. ఆ వృక్షం చుట్టూరు కూడా నూట రెండు గోత్రాలు ఉన్నాయి. అమ్మవారి చక్కటి మాలతోటి చిరునవ్వుతోటి చూడండి. ఆ చెట్టు మీద పశుపక్షాదులు కూడా ఉన్నాయి, అంటే పక్షులు విహరిస్తూ ఉన్నాయి. ఇది మా స్వేచ్ఛారాజ్యం అన్నట్టు. అమ్మవారి చేతిలో చిలుకలాగా అన్నీ ఉన్నాయి. ఆలయం లోపలికి వచ్చేసాము. ఎంత పెద్ద ఆలయం చూడండి, నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు ఎత్తులో ఉంది. అంత ఎత్తులో ఉన్న అమ్మవారు దర్శించుకునే భక్తులు, విశాలమైన ప్రాంగణం. ఎంతమంది వచ్చినా కూడా ఇంతేనా ఉంది అన్నట్లుగా ఉంటారు. వృక్షం చుట్టూరు కూడా నూట ఎనిమిది గోత్రికులు, అమ్మవారి చేతిలో చిలుక, పెద్ద మాల, పెద్ద ప్రాంగణం, ఒక్కొక్క ఋషులు, ఋషుల గోత్రాలు, ఆ గోత్రానికి మళ్ళా నాలుగైదు గోత్రాలు ఉన్నాయి. పెద్ద ఆలయము, ఆలయంలో పోంగల్నే పెద్ద మూర్తి, ఆ మూర్తి పంచలోహాల మూర్తి. బయటేమో నూట ఎనిమిది నూట రెండు అడుగుల కన్యకా పరమేశ్వరి, అంటే నూట రెండు గోత్రాలకి నూట రెండు అడుగుల అమ్మవారు. ఇక్కడేమో పంచలోహ విగ్రహం. ప్రపంచంలో మొత్తం మీద కూడా ఇక్కడ అమ్మవారే చాలా ఉట్టిపడుతూ ఉంది తేజస్సు. ఎంతో అందమైన తల్లి అభయం ఇస్తూ అందరినీ ఆదుకుంటూ చిరునవ్వుతో. పెనుగొండ అమ్మవారి సన్నిధిలో ఇలాగా చాలా ఆలయాలు ఉన్నాయి. లోపల పెద్ద ఆలయం, ఆ ఆలయంలోనే మళ్ళీ నాలుగైదు చోట్ల ఇట్లా ఆలయాలు. ఇట్లా కన్యకా పరమేశ్వరి మనల్ని తరింపచేయటానికి మన తాతల తాతలు కూడా అమ్మవారితో పాటు అగ్నిప్రవేశం చేసిన దంపతులు. వారి వారి చరిత్ర, వాళ్ళ గోత్రాలు వీళ్ళందరూ ఉండబట్టే కదండి మనం ఇప్పటికీ కూడా ఇలాగా ఉన్నామంటే. మన తాతల తాతల త్యాగం వల్లే మనందరం కూడా మన గోత్రాలన్నీ కూడా నిలిచిపోయినాయి. ఎన్నండి, ఏడు వందల పై చిలుకు గోత్రాలు వాళ్ళకి నూట రెండు గోత్రాలు. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి మూల విరాట్ విగ్రహాన్ని ఇక్కడ ఆలయాన్ని మొత్తం కూడా చక్కగా అలంకరించారు. ఇక్కడ నూట రెండు స్తంభాలు ఉంటాయి. ప్రతి స్తంభంలోనూ అమ్మవారి చరిత్ర, గోత్రము, వాళ్ళందరూ కూడా తరింపచేసే నామాలు, నగరేశ్వరుడు మధ్యలో ఉంటారు. రెండు నందులు ఉంటాయి. ఇక్కడ విశేషము స్వామివారి చరిత్ర, అమ్మవారి చరిత్ర ప్రతి స్తంభంలోనూ ఉంటుంది. చూసి తరించండి. శోభాయమానంగా అలంకరించారు. ఇక్కడ ఆలయం మొత్తం కూడాను అమ్మవారి ముందు నాట్యం చేయడానికి, ధ్వజస్తంభం అలంకారానికి వీరందరూ వచ్చి అమ్మవారికి చిలక అంటే ఇష్టం కదా, అందుకని వీరందరూ కూడా అమ్మవారికి చిలక అంటే ఇష్టమని వీళ్ళందరూ కూడా చిలకలు పట్టుకొని ఉన్నారు. గుండం ప్రవేశం చేసిన స్థలము ఇది, అగ్నిగుండము. అమ్మవారు ప్రవేశం చేసిన స్థలము, తల్లిదండ్రి, పురప్రజలు, బ్రాహ్మణుడు, మండపము, ఇదంతా కూడా ఇక్కడ పెనుగొండలో కన్యకా పరమేశ్వరి అగ్ని ప్రవేశం చేసిన స్థలమట. జై శ్రీమన్నారాయణ. స్వామి ఉంటారు. ద్వయస్తంభం బయటే హారతులు అన్నీ వెలిగించి దీపారాధన చేసి కానీ స్వామి సన్నిధానానికి చేరుకుంటారు. ఇక్కడ స్వామి వారికి పానకం ప్రసిద్ధి. డబ్బులు ఇస్తే పానకం వాళ్ళే ఇస్తారు. మనం కడుపు నిండా తాగొచ్చు పానకం కూడా. వీళ్ళందరూ కొంతమంది సేదీరే వాళ్ళు ఉన్నారు, పైకెక్కే వాళ్ళు ఉన్నారు, మెట్టు దిగే వాళ్ళు ఉన్నారు, ఎక్కే వాళ్ళు ఉన్నారు, స్వామిని దర్శించే వాళ్ళు ఉన్నారు, పాటలు పాడే ఉన్నారు, మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు స్వామి భక్తులు. పానకాల స్వామి వారి గుడిలో పైన కొండ మీద రాజ్యలక్ష్మి అమ్మవారి సమేతంగా ఉన్న ఇక్కడ ఆళ్వార్లు ఋషులు తపస్సు చేసిన కొండ ఇట ఇది. ఇదిగో ఋషులు వీళ్ళందరూ కూడా ఇక్కడ లోపల గృహలాగా ఉండదు. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉంటారు పైన కొండ మీద. కింద ప్రదేశము ఇక్కడ స్వయంభూ. ఈ కొండ మీద ఎన్ని పానకం పడ్డా ఏమి పడ్డా కూడా ఒక్క చీమ కూడా రాదు. ఇక్కడ ప్రసిద్ధి. మంగళగిరి పైకి కొండపైకి స్వామి సన్నిధానానికి రాజ్యలక్ష్మి అమ్మవారి పైనుంచి కిందకి దిగేటప్పుడు ఇక్కడ హనుమయ్య ఉంటారు. అందరూ ఆయనకి డబ్బులు అంటిస్తూ ఉంటారు. అంటించిన వారానికి అంతకంత సంపద పెరిగి కోరికలు నెరవేరుతాయట. ఇక్కడ డబ్బులు అంటిస్తున్నారు చూడండి స్వామివారికి. సింధూర రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి మెట్టకి మధ్యలో ఉంటారు. ఇక్కడ ద్వారకా తిరుమల స్వామివారి కింద ఒక రూపం, పైన అదే రూపం, కింద స్వామి పుట్ట మీద వెలిసిన స్వామి, పైన తిరుపతి నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించిన స్వామి. తిరుపతి దర్శనం అందలేని వాళ్ళందరూ ఇక్కడ ద్వారకా తిరుమల వచ్చి స్వామిని దర్శించుకోవచ్చు, మొక్కుబళ్ళన్నీ తీర్చుకొనవచ్చు.
ద్వారకా తిరుమలకి వచ్చే దారిలో చక్కగా శిల్పాలతో చెక్కారు. ఇదిగో అమ్మవారి రూపము ఇచ్చారు, స్వామివారి రూపం ఇచ్చారు, ఐశ్వర్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అష్టలక్ష్ముల్ని ఇచ్చారు, దశ అవతారాన్ని ఇచ్చారు. ఏ వచ్చే ప్రదేశం మొత్తం బాగా ఆహ్లాదకరంగా ఉంది. చూస్తుంటే చూడముచ్చటవుతుంది. ఎంత నడిచినా కూడా నడిచినట్టే లేదు, అలసటే రానట్లుగా ఇక్కడ అన్ని విగ్రహాలు చెక్కి అందరికీ ఆహ్లాదంగా ఉంచారు. ద్వారకా తిరుమల అంటే అన్ని ద్వారాల్లో ఏంచి స్వామి కనపడతారట. అక్కడ లక్ష్మీదేవి ఉంది, ఆ నారాయణ ఉన్నారు, చుట్టుపక్కల ఆళ్వార్లు ఉన్నారు, అశ్వత్థ వృక్షం ఉంది, స్వామి ప్రతిరూపం. చాలా పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉన్నాయి. రేత్రిపూట వస్తే లైట వెలుగులో స్వామి ఇంకా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటారు. వామన రూపంలో ఉన్నారు. చూడండి, వామన అవతారం, స్వామిని వరాహ అవతారం. ఇది వరాహ అవతారంలో ఆ రాక్షసుణ్ణి కాలితో ఆయన మదం అణుచుతూ అమ్మవారిని పైకి తీసొచ్చిన దృశ్యం ఇది. కూర్మ అవతారం. కూర్మం అంటే తాబేలు, తాబేలులోంచి స్వామి. ఇది మత్స్యావతారం. వేదాలన్నీ స్వామి మత్స్య రూపంలో కాపాడిన అవతారం. చాలా అందముగా ఉన్నది, ఆహ్లాదకరంగా ఉంది. అన్ని దశావతారాల దేవాలయం సన్నిధానానికి వచ్చాము. ఇప్పుడు తర్వాత పానకాల స్వామివారి గుడికి వెళ్తాము. దశావతారం అంటే పది అవతారాలు ఉంటాయి అనుకుంటున్నారా? స్వామి మామూలుగానే ఉంటారు, కానీ ఆయన శంకు, చక్రము, గద, శాంగము, కలికి అవతారము, కటిహస్తము, మత్స్య రూపము, నాగలిగో ఇలాగా ఉంటారు స్వామి. పూలల్లో మన